దేవదేవునికి వందనాలండి. మీ అందరికీ వందనాలు. సెప్టెంబర్ నెలలో ఏడు గంటల పాటు పూర్తి మోకాళ్లపై సంపూర్ణ రాత్రి ప్రార్థన జరగబోతుందండి. ఎవరైనా భయంకరమైన సమస్యలతో పోరాడుతుంటే కనుక భయంకరమైన సమస్యలకి బలమైన భయంకరమైన ప్రార్థన కావాలండి. మరి ఏడు గంటల పాటు పూర్తి మోకాళ్లపై సంపూర్ణ రాత్రి ప్రార్థన జరగబోతుందండి. సెప్టెంబర్ నెల ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు రాత్రి పది గంటల నుండి తెల్లవారుజామున ఐదు గంటల వరకు పూర్తి మోకాళ్లపై సంపూర్ణ రాత్రి ప్రార్థన జరగబోతుందండి. గొప్ప దైవజనులు బ్రదర్ హోసన్న అన్నయ్య గారి ఆర్గనైజేషన్లో ఈ ప్రార్థన జరగబోతుంది. కాబట్టి మీరు ఎవరైనా భయంకరమైన సమస్యలతో పోరాడుతుంటే కనుక తప్పక ఈ ప్రార్థనలో పాల్గొనవలసిందిగా కోరుచున్నామండి. స్థలం వచ్చి పరమ యెరూషలేం చర్చ్, డేగపురం, గొల్లవాని తిప్ప రోడ్, భీమవరం, వెస్ట్ గోదావరి, ఆంధ్రప్రదేశ్. రండి, యేసు నామములో మీ దుఃఖ దినములు సమాప్తమవును గాక. ఆమేన్.